అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కోర్సుపాటి. Narada మీడియాకి స్వాగతం. ఒక్కసారి ఈ వీడియో చూడండి.
Saying now, there is a history to it of killing innocent people for their political objectives, pinning blame on Pakistan, covering it up by further killing innocent Kashmiris and Muslims and posing them as terrorists. Go to the next slide and listen to the truth of Pulwama by the governor of Kashmir at that time, the Indian Kashmir at that time.
Pulwama की शहादत को याद रखो और अब हम बालाकोट करेंगे, ये करेंगे, वो करेंगे। उसको इलेक्शन के लिए यूज करना चाहते थे कि ये पाकिस्तान ने किया, हमारे जवान मारे और अब हम हराएंगे। कि अब ये सारा ओनस पाकिस्तान की तरफ जाना है तो चुप रहिए।
मतलब ये एक तरह की सरकार की चालू पॉलिसी थी कि blame Pakistan and we will get credit and it will help our election.
Exactly. Yes, <laughs> Exactly.
So what's happening now? Is it something different? It's the same playbook.
ఈ వీడియోలో కనిపిస్తున్నది ఏంటంటే, పాక్ మిలిటరీ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి భారత్ చెప్పేవన్నీ కూడా అబద్ధాలే అంటూ ఇదిగో ఇలా రాహుల్ గాంధీ వీడియో, ఖర్గే వీడియో, సత్యపాల్ మాలిక్ వీడియో, ధ్రువ్ రాఠీల వీడియోల్ని ఇంటర్నేషనల్ మీడియాకి సాక్ష్యాలుగా చూపిస్తూ ఉంది. ఇప్పుడు ఆ వీడియోలో అతను ఏం చెప్తున్నాడంటే, భారత్లో ఉన్నటువంటి అధికార పార్టీ అంటే bjp, మోడీ తన రాజకీయ ప్రయోజనాల కోసం తన ప్రజలపైన, తన సైనికులపైన తానే దాడులు చేసుకుని లేదా చేయించుకుని పాకిస్తాన్ని బ్లేమ్ చేస్తూ, నింద పాకిస్తాన్ పైన వేస్తూ తన రాజకీయ పబ్బం గడుపుకుంటా ఉన్నాడు అన్నది అతను ఆ వీడియోలో చెప్తున్నటువంటి మాట. దానికి కావాలంటే ఇవిగో సాక్ష్యాలు చూడండి, ఇవి నేను చెప్పింది కాదు, భారత రాజకీయ నాయకులే చెప్తున్నారు అంటూ వాళ్ళకి మన రాజకీయ నాయకులు మాట్లాడినటువంటి వీడియోలనే సాక్ష్యాలుగా చూపిస్తూ ఉన్నాడు. నిన్నగాక మొన్న మన కాంగ్రెస్ చీఫ్ మల్లికార్జున ఖర్గే కూడా పహల్గాం దాడి గురించి మోడీకి ముందే తెలుసు, బీహార్ ఎన్నికల కోసమే bjp పహల్గాం దాడి జరిగేలా చేసింది అనేటట్టుగా మాట్లాడాడు. అంతకుముందు పుల్వామా అటాక్ పైన కూడా వీళ్ళు ఇలాగే మాట్లాడారు. ఇప్పుడు వాళ్ళ మాటలనే సాకుగా చూపించి పాకిస్తాన్ తాను అమాయకుణ్ణి అని ప్రపంచం ముందు చెప్పుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. బహుశా ప్రపంచంలో ఇలాంటి ప్రతిపక్ష నాయకులు ఏ దేశంలోనూ ఉండరేమో. వీళ్ళకి అసలు ఎప్పటికైనా బుద్ధి వస్తుందో రాదో తెలీదు. భారత సైన్యం పాకిస్తాన్ పైన సర్జికల్ స్ట్రైక్స్ చేసిందంటే దానికి సాక్ష్యాలు కావాలని అడిగిన ప్రబుద్ధులు మన దేశంలో ఉన్నారు. ఇప్పుడు కూడా భారత సైన్యం పాకిస్తాన్ పైన అక్కడ దాడి చేసింది, ఇక్కడ దాడి చేసింది, ఇదిగో పాకిస్తాన్కి ఇంత నష్టం జరిగింది, అదిగో ఫలానా ఎయిర్ ఎయిర్ బేస్ కూలిపోయింది అనేటువంటి వార్తలు వస్తూ ఉంటే వాటికి సాక్ష్యాలు ఉన్నాయా అని అడిగేటువంటి దిక్కుమాలిన మేధావులకి మన దేశంలో కొదవేమి లే. అరే నిన్నగాక మొన్న పాకిస్తాన్ రక్షణ శాఖ మంత్రిని ఒక విదేశీ మీడియా ప్రతినిధి, మీరు ఇండియన్ వార్ ఫైట్ జెట్లను కూల్చేసామని చెప్తా ఉన్నారు కదా, దానికి సాక్ష్యాలు ఏమిటి అని అడిగితే దానికి ఆయన చెప్పిన సమాధానం ఏందో తెలుసా? ఆ విషయం ఇండియన్ సోషల్ మీడియాలోనే వచ్చింది, నేను కూడా అక్కడే చూశాను, ఇండియన్సే వాళ్ళ సోషల్ మీడియాలో పెట్టుకున్నారు, ఏది భారత్ ఫైట్ ఫైటర్ జెట్లు కూలిపోయినాయని చెప్పనని అని చెప్తాడు వాడు. మన దేశంలోనే ఈ తిండి తింటూ ఈ గాలి పీలుస్తూ ఉన్న మన వాళ్లే పాకిస్తాన్ దాటికి భారతదేశపు యుద్ధ విమానాలు కూలిపోయాయంటూ సోషల్ మీడియాలో తప్పుడు పోస్టులు పెట్టుకునేటువంటి పరిస్థితి ఉందంటే, వాటి ఆధారంగా ఆ దేశపు అంటే మన శత్రు దేశపు డిఫెన్స్ మినిస్టర్ కూడా ఇంటర్నేషనల్ మీడియా ముందు దాన్ని క్లెయిమ్ చేసేటువంటి పరిస్థితి ఉందంటే అంతకంటే దౌర్భాగ్యము, అంతకంటే దురదృష్టము ఇంకేదైనా ఉంటుందా? ఈ స్థితి నుంచి దేశాన్ని రక్షించగలిగేటువంటి నాథుడు ఎవరైనా ఉన్నారా? ఈ శత్రువుల నుంచి, దేశంలోనే ఉన్నటువంటి ఈ శత్రువుల నుంచి, ఈ అంతర్గత శత్రువుల నుంచి, ఈ దేశద్రోహుల నుంచి దేశాన్ని రక్షించుకోవడం ఎట్లా? మన దేశాన్ని రక్షించుకోవడం ఎట్లా? తస్మాత్ జాగ్రత్త భారతీయులారా, జాతీయవాదులారా, అయా దేశభక్తులారా, మనకందరికీ ముప్పు ఏ పాకిస్తాన్ నుంచో చైనా నుంచో కాదు, మన దేశంలోనే ఉంటూ మన తిండే తింటూ మనకే వెన్నుపోటు పొడిచేటువంటి తల్లిపాలు దాగి రొమ్ము గుద్దేటువంటి ఈ దేశద్రోహుల నుంచే పొంచుంది. చూస్తూ ఉండండి మీరు. మనం జాగ్రత్తగా ఉండాలి. ముందు మన చుట్టూ ఉన్నటువంటి ఈ దేశద్రోహుల నుంచి మన మాతృదేశాన్ని రక్షించుకోవాలి. భారత్ మాతాకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.